అందరికీ నమస్కారం.
అందరికీ నమస్కారం. ఉన్నావా?
ఉన్నా.
అంత మంచిదేనా?
అంత మంచిది.
పెన్షన్ పెన్షన్ ఇట్లా పడ్డదా?
పడ్డది.
ప్రతి నెల వస్తుందా? ఎంత వస్తుంది ప్రతి నెల?
నాలుగు వేలు.
నాలుగు వేలు వస్తున్నాయా? నీళ్ళు వస్తున్నాయా? నల్ల నీళ్ళు వస్తున్నాయి కదా?
వస్తున్నాయి వస్తున్నాయి.
చెత్త బండి వస్తుందా రోజు?
వస్తుంది.
తడి చెత్త పొడి చెత్త ఇస్తారా మరి?
ఇస్తుంది.
చిన్నమ్మ అయిందా వంట? మంచిదా చిన్నమ్మ?
అంత మంచిది.
అయిందా వంట?
అయింది.
ఏం కూర చేసినావు?
పప్పు
పప్పు వేసినావా? పెన్షన్ పడ్డదా ఈ నెల?
పడ్డది.
ప్రతి నెల వస్తుందా?
వస్తుంది.
ఎంత వస్తుంది నీకు?
రెండు వేలు.
రెండు వేలు వస్తుంది. తెచ్చుకున్నావా మరి ఈ నెల?
తెచ్చుకోలేను, మళ్ళీ నెల తెచ్చుకో. చేస్తుంది. బోరు బోరు మంచిగా చేస్తుంది, పని చేస్తుంది.
బోరింగ్ వస్తున్నాయా? నీళ్ళు వస్తున్నాయా?
అనురాధ ఎప్పుడు వచ్చినావు?
ఇప్పుడే వచ్చిన.
డబుల్ బెడ్రూమ్ కానీ ఉంటున్నావా?
అన్నీ ఉంటున్నాయి, అన్ని వచ్చినాయి.
అంత మంచిదేనా మరి?
మంచిగా
నీళ్ళు అన్నీ మంచిగానే ఉంటున్నాయి, వసతులు
ఉన్నాయి, నీళ్ళ సౌకర్యం ఉంది, రూమ్లు కూడా వస్తాయి, అన్నీ వస్తాయి.
వస్తాయి ఇక్కడ లెక్కనే వస్తారా? చూసుకుంటారు ఎవరైనా?
చూసుకుంటారు. చెత్త బండి వస్తుంది, కూరగాయలు అయినా ఎవ్వరైనా కానీ ఇంటి ముంగటనే వస్తాయి.
అందరు వస్తున్నారు కదా, మంచిగానే ఉంటారు కదా అందరు.
ఉంటున్నారు, అందరు బాగానే ఉంటుండ్రు. మాకైతే బాగుంది, సంతోషంగా ఉన్నాం.
అందరికీ నమస్కారం. నా పేరు గుండపల్లి నీరజ. నేను పదిహేడవ వార్డు కౌన్సిలర్ని. ప్రజ కేటీఆర్ గారి సహకారంతో మరియు మా వార్డు పదిహేడవ వార్డు ప్రజలందరి అండదండలతో మరియు మా అత్తమామ గుండపల్లి భూమయ్య సరోజన గారి ఆశీర్వాదంతో విజయవంతంగా కౌన్సిలర్గా గెలుపొందడం జరిగింది. నేను గెలిచిన తర్వాత గత ప్రభుత్వం, మన బీఆర్ఎస్ ప్రభుత్వం ఆధ్వర్యంలో గత ఐదు సంవత్సరాల నుంచి మా వార్డులో జరిగిన అభివృద్ధి అనేకంగా ఉంది. దీనికి కేటీఆర్ గారి సహకారం ఎంతగానో ఉంది. మరియు మా ప్రజలందరి సహకారం కూడా చాలా ఉంది. మా పదిహేడవ వార్డు సిరిసిల్లలోనే అతి ప్రాధాన్యతమైనది. సిరిసిల్లకు గుండెకాయ లాంటిది. మా వార్డులో గ్రంథాలయము, మున్సిపల్ కార్యాలయం, ప్రభుత్వ ఆసుపత్రి, మార్కెట్ నిత్యము రవాణా ఉండే ఏరియా ఇది గాంధీనగర్. గడిచిన ఐదు సంవత్సరాలలో మా వార్డులో చేసిన అభివృద్ధిలో భాగంగా ప్రజలందరికీ సీఎంఆర్ రిలీఫ్ ఫండ్ చెక్ కింద అరవై ఐదు మందికి చెక్కులు అందించడం జరిగింది. అరవై మందికి డబుల్ బెడ్రూమ్లో ఇప్పించడం జరిగింది. మరియు కళ్యాణ లక్ష్మి కింద ముప్పై ఐదు మంది లబ్ధిదారులకు చెక్కులు అందజేయడం జరిగింది.
యాభై ఐదు లక్షలతోటి సీసీ రోడ్ల నిర్మాణం చేపట్టడం జరిగింది. అలాగే మోడల్ వార్డు కింద హైమాస్ లైట్లను ఏర్పాటు చేయడం జరిగింది. ప్రజల రక్షణ కొరకు వార్డు మొత్తంలో సీసీ కెమెరాలను కేటీఆర్ గారి సహకారంతో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. తర్వాత మా వార్డులో హండ్రెడ్ పర్సెంట్ ఇంటి పన్ను వసూలు చేయడం జరిగింది. మా వార్డులో అతి పురాతనమైనటువంటి మున్సిపల్ పక్కన గల శివాలయంను మళ్ళీ నిర్మా నిర్మాణించుకొని ప్రజల సందర్శనార్థం అందుబాటులోకి తేవడం జరిగింది. దీనికి ప్రభుత్వం యొక్క సహాయ సహకారాలు ఎంతగానో ఉన్నాయి. కేటీఆర్ గారి సహకారం ఎంతగానో ఉంది. కరోనా వంటి విపత్కరమైన పరిస్థితులలో ప్రజలకు ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకొని ఎవరికి కాదనకుండా లేదనకుండా వారికి నిత్యావసర సరుకులను అందజేయడం జరిగింది. వారికి ఆరోగ్యం పట్ల కూడా నిత్యం శ్రద్ధ తీసుకోవడం జరిగింది. వార్డులో బ్లీచింగ్ చల్లించడం కానీ, ఏఎన్ఎంలను కానీ ప్రతి ఒక్కరిని అందుబాటులో ప్రజలకు అవసరం అయ్యే విధంగా అందుబాటులో ఉంచడం జరిగింది. గత ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి పల్లె ప్రగతి పట్టణ ప్రగతి కార్యక్రమంలో భాగంగా మన వార్డులో పురాతనమైనటువంటి అరవై ఇనుప పోల్లను తీసేసి దాని ప్లేస్లో సీసీ పోల్స్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అలాగే హరితహారంలో భాగంగా మా వార్డు మొత్తంలో చెట్లను నాటించడం జరిగింది. మరియు మా వార్డును స్వచ్ఛ భారత్లో భాగంగా రోడ్లను పరిశుభ్రంగా ఉంచుకోవడం జరిగింది. ఇళ్లలోని తడి చెత్తను పొడి చెత్తను వేరువేరుగా డివైడ్ చేసి మున్సిపల్ వాహనానికి అందించే విధంగా ప్రజలకు అవగాహన కల్పించడం జరిగింది. అమ్మ ఆదర్శ పాఠశాల కింద మా వార్డులో గల ప్రైమరీ పాఠశాలను రెనోవేషన్ చేసుకోవడం జరుగుతుంది. మా వార్డు అభివృద్ధికి సహకరించిన మాజీ ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారికి మరియు మంత్రివర్యులు కేటీఆర్ గారికి మా వార్డు ప్రజలందరి తరపున మా తరపున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే మా మా వార్డు ప్రజలందరూ కూడా మాకు ఎంతగానో వారి సహాయ సహకారం అందించడం జరిగింది. అందరికీ నేను ఎప్పుడు ఎల్లవేళలా రుణపడి ఉంటానని తెలియజేస్తూ మీ వార్డు కౌన్సిలర్ గుల్లపల్లి నీరజ పూర్ణచందర్.
సిరిసిల్ల పట్టణంలోని గాంధీనగర్ మరియు సిద్ధుల వార్డులో కొంచెం భాగం కలిసి మా పదిహేడవ వార్డు ఉండడం జరిగింది. ఈ మా పదిహేడవ వార్డు సిరిసిల్ల పట్టణానికే గుండెకాయ లాంటిది. సిరిసిల్ల పట్టణంలో ముఖ్యమైనటువంటి ఏదైతే జిల్లా ప్రధాన ఆసుపత్రి, అలాగే సిరిసిల్ల మున్సిపాలిటీ ఆఫీసు, అలాగే కూరగాయల మార్కెటు, జిల్లా గ్రంథాలయం, వాటితో పాటు అనేక షాపింగ్ కాంప్లెక్స్లు, కమర్షియల్ ఏరియా ఉన్నటువంటి ప్రాంతంగా సిరిసిల్ల పట్టణానికి గుండెకాయలా ఉన్నటువంటి మా వార్డు. దీనికి మా వార్డు యొక్క ప్రజల సహకారంతో, అండదండలతో, కేటీఆర్ గారి యొక్క ఆశీర్వాదంతో, మా తల్లిదండ్రులు గుండెపల్లి సరోజన భూమయ్య గారి యొక్క ఆశీర్వాదంతో, మా ప్రజలు మాకు ఇచ్చిన అవకాశంతో మేము వార్డు కౌన్సిలర్గా గెలుపొందడం జరిగింది.
అలాగే వారి యొక్క నమ్మకాన్ని నిలబెట్టుకునేటువంటి అవకాశంలో భాగంగా మా వార్డులో దాదాపు యాభై సంవత్సరాల కింద ఉన్నటువంటి అత్యంత పురాతనమైనటువంటి సీ డ్రైన్లు అయితే ఉన్నాయో మురికి కాలువలు అన్నీ కూడా వాటన్నింటినీ పూర్తిగా వందకు వంద శాతం సీసీ డ్రైన్లుగా వాటన్నింటినీ మార్చడం జరిగింది. అలాగే సీసీ రోడ్లు కూడా నూతనంగా కొన్ని నిర్మాణం చేయడం జరిగింది. మరికొన్ని చేపట్టాల్సినటువంటి అవసరం ఉన్నది. అలాగే వార్డులో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా మా వార్డులో అర్హులైనటువంటి వారందరికీ కూడా వృద్ధాప్య, వితంతు, అలాగే చేనేత పెన్షన్లు, గీతా కార్మికుల పెన్షన్లు, వికలాంగుల పెన్షన్లు అందరికీ కూడా అందించడం జరిగింది. రేషన్ కార్డు కూడా ఇప్పించడం జరిగింది. వాటితో పాటు కేసీఆర్ గారు ప్రవేశపెట్టినటువంటి కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్, అలాగే సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా దాదాపు అరవై మందికి పైగా సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను ఇప్పించడం జరిగింది. గౌరవ కేటీఆర్ గారి సహకారంతో, అలాగే కేసీఆర్ గారి యొక్క సహకారంతో వారికి అందరికీ కూడా ప్రజలకు అందించడం జరిగింది. అలాగే కళ్యాణ లక్ష్మి చెక్కులను కూడా అందించడం జరిగింది. మరియు గతంలో చేపట్టినటువంటి గత ప్రభుత్వం చేపట్టినటువంటి బీసీ బంద్ ఏదైతుందో బీసీ బంద్ కింద ఆరు మంది అర్హులకు బీసీ బంద్ను చెక్కులను ఇప్పించడం జరిగింది. అర్హులైనటువంటి పేదలకు వారి సొంత ఇంటి కల నిజం కావాలన్నటువంటి లక్ష్యంతో కేసీఆర్ గారు గత ప్రభుత్వంలో ప్రవేశపెట్టినటువంటి డబుల్ బెడ్రూమ్ ఇండ్లను దాదాపు మా వార్డులో అరవై మందికి ఇప్పించడం జరిగింది. అలాగే ఇంకా మరికొంతమందికి కూడా ఇవ్వాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇప్పుడు నూతనంగా ఏర్పడినటువంటి ప్రభుత్వం యొక్క సహకారంతో వాటిని కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళి వాటిని కూడా అర్హులైనటువంటి వారందరూ కూడా ఇప్పించేటువంటి ప్రయత్నం చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. అలాగే ఇప్పుడు కొత్తగా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వారి యొక్క ఆలోచనలోని ప్రజాపాలనలో భాగంగా అర్హులైనటువంటి వారికి రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ అనేది ఏదైతే ఉందో వాటిని కూడా మా వార్డులో ఉన్నటువంటి ప్రజలకు అందించడం జరిగింది. అలాగే ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ అనేటువంటి పథకాన్ని కూడా వారికి అందించడానికి మేము పూర్తి సహకారాన్ని ప్రజల నుంచి మేము అందించడం జరుగుతూ ఉన్నది. అలాగే రానున్న రోజుల్లో మా వార్డు యొక్క అభివృద్ధి కోసం ఇంకా పూర్తిగా మీ యొక్క ఆశీర్వాదంతో మళ్ళీ మేము మీ అందరికీ కూడా అందుబాటులో ఉండి అభివృద్ధిని మన సిరిసిల్ల పట్టణంలోనే ప్రథమ స్థానంలో ఉంచే విధంగా మన వార్డును అభివృద్ధి చేస్తామని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం.